ప్రపంచంలో రోజురోజుకు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిపోతోంది. అదే సమయంలో సైబర్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి. దీనికి సైబర్ నేరాల పట్ల సరైన అవగాహన లేకపోవడం, అత్యాశే ప్రధాన కారణాలు. పెరుగుతున్న సైబర్ నేరాలపై ప్రత్యేక కథనం. సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతున్నా కొద్దీ సైబర్ నేరాలు కూడా పెరిగిపోతున్నాయి. సైబర్ నేరాలలో 90% మంది బాధితులు ఉన్నత విద్యావంతులే కావడం గమనార్హం. అత్యాశ, సులువుగా డబ్బు సంపాదించాలనే ఆలోచనలే ఇందుకు ప్రధాన కారణాలు. అక్షర జ్ఞానం లేనివారు సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కారంటే ఏదో తెలియక చేశారని అనుకోవచ్చు. కానీ ఉన్నత విద్యావంతులు, మంచి ఉద్యోగాలు చేసేవారు కూడా వీరి బారిన పడుతున్నారంటే వారి ఆలోచనలు ఏమిటో తెలుసుకోవచ్చు. ప్రజల అత్యాశ, సులువుగా డబ్బు సంపాదించాలనే ఆలోచనలే సైబర్ నేరగాళ్లకు ప్రధాన అస్త్రాలుగా మారుతున్నాయి. ప్రజల బలహీనతలను గుర్తించిన సైబర్ నేరగాళ్లు డేటా ఫ్రీ అని, మీరు లక్కీ డ్రాలో గెలుపొందారని, మీకు లాటరీ తగిలిందని ఇలా రకరకాలుగా మభ్యపెట్టి బ్యాంకు ఖాతాలను లూటీ చేసేలా లింకులను తయారు చేసి పంపుతూ బురిడీ కొట్టిస్తున్నారు. దీంతో అప్పనంగా డబ్బులు వచ్చి పడుతున్నాయని అత్యాశకు పోయి అపరిచితులు పంపిన లింకులను ఓపెన్ చేస్తూ సైబర్ నేరగాళ్ల వలకు చిక్కుతున్నారు. అపరిచితులు పంపిన లింకులను ఓపెన్ చేసిన మరుక్షణం వారి బ్యాంకు ఖాతాల వివరాలు, మొబైల్ ఫోన్లోని సమాచారం సైబర్ నేరగాళ్లకు చేరిపోతుండటంతో ఈ సమాచారం ఆధారంగా సైబర్ నేరగాళ్లు బాధితుల బ్యాంకు ఖాతాలను లూటీ చేస్తున్నారు. అలా లూటీ చేసిన సొమ్మును బాధితులు గుర్తించేలోపే క్షణాలలోనే దేశ విదేశాలలోని అనేక బ్యాంకు ఖాతాలకు బదిలీ చేస్తున్నారు. సైబర్ నేరగాళ్ల నెట్వర్క్ దేశ విదేశాలలో వ్యాపించి ఉండడంతో వారిని పట్టుకొని సొమ్మును రికవరీ చేయడం పోలీసులకు కష్టతరంగా మారుతుంది. అయితే బాధితులలో కొద్దిమంది మాత్రమే పోలీసులను ఆశ్రయిస్తుండగా చాలామంది పరువు పోతుందనే భావనతో పోలీసులకు సమాచారం ఇవ్వడం లేదు. దీంతో చాలా కేసులలో పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి తలెత్తుతోంది. ఒకవేళ బాధితులు సకాలంలో స్పందించి పోలీసులను ఆశ్రయిస్తే వారు కొంత మొత్తాన్ని రికవరీ చేయగలుగుతున్నారు. సైబర్ నేరాల పట్ల ప్రజల్లో అవగాహన ఏర్పడితేనే వీరిని అరికట్టడం సాధ్యమవుతుందని పోలీసులు చెబుతున్నారు. అపరిచితులు పంపే లింకులు, ఏపీకే ఫైల్స్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయవద్దని, అలా చేస్తే సైబర్ నేరగాళ్ల వలకు చిక్కుతారని హెచ్చరిస్తున్నారు.
ఇటీవల కాలంలో మన నల్గొండ పట్టణ పరిధిలో చాలామంది సైబర్ క్రైమ్కు నేరాలకు బాధితులుగా లోనవుతున్నారు. ముఖ్యంగా ఈ యొక్క నేరాలకు బాధితులు ఏదైనా చదువుకున్న వాళ్ళే, ఎక్కువ శాతం చదువుకున్న వాళ్ళే ఈ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ యొక్క డబ్బులు లాస్ కావడం జరుగుతుంది. అందరికీ నల్గొండ టూ టౌన్ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు మనకు అన్నెసెసరీ కాల్ చేసినా మేము ఆ బ్యాంక్ నుంచి చేస్తున్నాం, ఈ బ్యాంక్ నుంచి చేస్తున్నాం అని చెప్తే ఎవరు రెస్పాండ్ కావద్దు దయచేసి. ఎందుకంటే ఏ బ్యాంక్ నుంచి మనకు కాల్ చేయరు. ఒకవేళ నిజంగా కాల్ వచ్చినట్టయితే మనకు కన్సర్న్ మన అకౌంట్ ఏ బ్యాంకులో అయితే ఉంటుందో ఆ బ్యాంకు పోయి మనం వెరిఫై చేసుకొని అప్పుడే వాళ్ళకు వివరాలు ఇవ్వాలి. అంతేగాని మీ కేవైసీ అప్డేట్ చేస్తాం, మీ ఆధార్ కార్డు అప్డేట్ చేస్తాం, లేకపోతే మీ పాన్ నెంబర్ అప్డేట్ చేస్తాం అని చెప్పేసి అంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు లేదా ఏటీఎం కార్డు ఎక్స్పైర్డ్ అయింది, లేదా మీ క్రెడిట్ కార్డు ఇష్యూ చేస్తాను ఫోన్ కాల్స్ వస్తే దాన్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. వాటి ఎవరికి మీరు డీటెయిల్స్ ఇవ్వద్దు. ఇచ్చినట్టయితే మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ పొరపాటున జరిగినా కానీ ఇమీడియట్లీ మీరు 1930 cyber crime toll free number ఉంటుంది, NCRP portal number 1930. దీనికి ఇమీడియట్ చేసినట్టయితే మీ అమౌంట్ ఏమైనా లాస్ అయినా కానీ అది తిరిగి హోల్డ్ చేయబడతాయి అకౌంట్లో. ఎవరైతే ఫ్రాడ్ స్టారు మీ నుంచి మోసాన్ని పాల్పడే అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేయించుకుంటో అతని నుంచి హోల్డ్ చేయబడుతుంది. ఇమీడియట్లీ దానికి కాల్ చేసి మీ యొక్క అమౌంట్ని హోల్డ్ చేయించుకోగలరు. అదేవిధంగా చాలామంది చూసినట్టయితే ఈ ఎస్బీఐ రివార్డ్స్, ఇవన్నీ ఏపీకే యాప్స్ అవన్నీ మనకు చాలా గ్రూపులలో వస్తున్నాయి. తెలిసి తెలవక కూడా చాలా తెలిసిన వాళ్ళు కూడా దాన్ని క్లిక్ చేస్తున్నారు. అట్లా క్లిక్ చేస్తే ఏంటంటే మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ నెంబర్ అన్నీ హ్యాక్ అయిపోయి వాళ్ళకి వెళ్ళిపోయి మళ్ళీ ఆ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ నెంబర్ అందరికి కూడా ఈ లింక్ వెళ్ళిపోద్ది. వాళ్ళు క్లిక్ చేస్తే ఈ మన అకౌంట్లో ఉన్న అమౌంట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎస్బీఐ రివార్డ్స్ కానీ, పిఎంఐ కిసాన్ యోజన అని చెప్పేసి ఏపీకే ఫైల్స్ కానీ, లేకపోతే ఏమైనా లింక్స్, అన్నెసెసరీ లింక్స్ ఏది వచ్చినా కానీ దయచేసి మీరు దాన్ని క్లిక్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. మీ యొక్క డీటెయిల్స్ కానీ పిన్ నెంబర్ కానీ ఎంట్రీ చేయొద్దు అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకోటి, ఇటీవల కాలంలో ఈ <clears throat> చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫేస్బుక్, ఇన్స్టాలో ఈ న్యూడ్ కాల్స్ వస్తున్నాయి. కొంతమంది అన్నెసెసరీగా మనకు చాట్ చేస్తూ ఈ కొంతమంది న్యూడ్గా యువతులు వచ్చేసరికి వాళ్ళతోని తెలిసి తెలియక న్యూడ్ కాల్స్ మాట్లాడినైతే వాళ్ళంతా దాన్ని స్క్రీన్ రికార్డ్ చేసుకొని మళ్ళీ తిరిగి దాని యొక్క పిక్స్, వాట్సాప్ దాన్ని మెసేజ్లు తీసుకొని మనకు పంపించి మీరు న్యూడ్ కాల్స్ మాట్లాడరు, దీనివల్ల ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంది, లేకపోతే మీ మీద కేసు పెడతాం, మీ మీద మీ కేసు పెట్టింది, మేము ఢిల్లీ పోలీస్ మాట్లాడుతున్నాం, కర్ణాటక పోలీస్ మాట్లాడుతున్నాం అని చెప్పేసి బెదిరించి ఏదో ఫేక్ ఐడి కార్డులో మీకు షేర్ చేసి మేము మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, లేదా మిమ్మల్ని అరెస్ట్ చేస్తానికి మీ ఏరియాకి వస్తున్నాం అని చెప్పేసి బెదిరించి మనం భయపడి వాళ్ళు అలాంటి బయట పెట్టుకోలేక ఎవరైనా బయట చెప్పుకుంటే మా పరువు భంగం కలుగుతుందన్న భయానికి లోపల లోపలనే లక్షల కొద్ది ట్రాన్స్ఫర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. దయచేసి ఎవరున్నా కానీ ఇలాంటి న్యూడ్ కాల్స్ ఏమైనా వచ్చినా, అన్నెసెసరీ చాటింగ్స్ వచ్చినా కానీ అవాయిడ్ చేయండి. ఒకవేళ పొరపాటున న్యూడ్ కాల్స్ మాట్లాడినా సరే మనం భయపడాల్సిన అవసరం లేదు. అతను ఏం క్రైమ్ చేయలేడు, ఎందుకంటే వాళ్ళే ఫ్రాడ్ స్టార్ కాబట్టి మీరేం భయపడి వాళ్ళకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాం. వీటన్నిటి ముఖ్యం ఏంటంటే ఇప్పుడు మారుతున్న జనరేషన్లో ప్రతి ఒక్కరూ అందరికీ స్మార్ట్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయి, కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ అందరు కూడా టెక్నాలజీ వాడుతున్నారు. కానీ ఈ సైబర్ క్రైమ్ గురించి కూడా అవేర్ అయి ఉండాలి. ఈ లోన్ యాప్స్ పట్ల కూడా ఎవరు loan apps, rummy circle, betting apps కూడా యువత చాలామంది బలవుతున్నారు. వీటన్నిటి గురించి తెలుసుకొని అప్రమత్తంగా ఉండి ఎటువంటి ఆర్థిక విధంగా జీవితాన్ని చిన్నభిన్నం చేసుకొని ఆత్మహత్యలకు లోనైతే సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరికీ తెలియజేసిందంటే సైబర్ క్రైమ్ గురించి ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. ఎవరికి ఎటువంటి మన వివరాలు గోప్యంగా ఉంచుకోవాలి, ఎవరికి షేర్ చేయొద్దు. ఒకవేళ మనం అలా కూడా ఏదో విధంగా తెలిసో తెలియక మనం సైబర్ క్రైమ్ బాధితుల్లోనే మన అమౌంట్ లాస్ అయినట్టయితే ఇమీడియట్లీ 1930కి కాల్ చేసి రిపోర్ట్ చేసినట్టయితే మేము యాక్షన్ తీసుకొని దాని మీద పుట్ ఆన్ హోల్డ్ అయ్యి ఉంటే అమౌంట్ తిరిగి ఇప్పిస్తానికి కోర్టు ద్వారా జడ్జి గారి ఆదేశాల మేరకు మీకు అమౌంట్ రిటర్న్ కూడా చేస్తానికి ప్రాసెస్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఇమీడియట్లీ దాని మీద 1930కి కంప్లైంట్ చేసి మీ అకౌంటు కంప్లైంట్ తీసుకొని పోలీస్ స్టేషన్కి సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం.